Hello sir, నా పేరు G ప్రభాకర్ రెడ్డి sir. Age వచ్చేసి ఫార్టీ నైన్ సార్. నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఉద్యోగం చేసుకుంటా సార్. అయితే నాకు రెండు వేల పదహైదులో మార్చి నెలలో ఇట్లా కిడ్నీస్ ప్రాబ్లం వచ్చి డయాలసిస్ స్టార్ట్ అయింది సార్. అప్పటి నుంచి కూడా ఏడు సంవత్సరాల వరకు డయాలసిస్ చేసుకుంటూనే ఇక్కడ నాంపల్లి హాస్పిటల్లో చేసుకుంటున్నా సార్. అప్పుడు బాగా ఇబ్బందులు పట్టుండే సార్. అందువలన కొంచెం అటు ఇటు చాలామంది చెప్పారు ట్రాన్స్ప్లాంట్ చేసుకోమని. అయితే అట్లా అని కొందరికి జీవన్దారులు అప్లై చేసుకున్నాను నేను. నాకు రెండు వేల ఇరవై రెండులో నాకు ఇట్లా జీవన్దారు నుంచి కిడ్నీ వచ్చేదండి. అయితే నాంపల్లి కేర్ హాస్పిటల్లో ఆపరేషన్ అయ్యేది. డాక్టర్ హుసేన్ మేడం గారు, అబ్దుల్ ఫతా సారు, ప్రసాద్ సార్ సార్ కలిసి వాళ్ళ టీం కలిసి మొత్తము kidney transplant అయింది సార్ రెండు వేల ఇరవై రెండులో. అప్పటి నుంచి టూ ఇయర్స్ అవుతుంది సార్. నాకు మంచిగానే ఉంటున్నాను సార్. అన్నీ జాగ్రత్తగా పాటించుకుంటూ ఉండాలి సార్. దీనివల్ల మనకేదో అంటారు సార్, కానీ మనకు బాగానే ఉంటుంది సార్. బయట అపోహ ఏంటంటే ఏదైనా చేపించుకుంటే బాగుండదు అని అంటారు సార్. అట్లా ఏముండదు సార్. మనం ప ఇంట్లో పాటించే జాగ్రత్త పెట్టుకోవాలి సార్. ఏదైనా కానీ మనుషుల్లోకి ఎక్కువ పోకుండా ఫంక్షన్లు కొంచెం అవన్నీ అవాయిడ్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది సార్. రెండు వేల ఇరవై రెండు పద్నాలుగు తారీఖు నాకు ఆపరేషన్ అయింది సార్. అప్పటి నుంచి ఇరవై ఆరు వరకు ఇక్కడనే ఉన్నాను సార్. అక్కడ స్టాఫ్ కానీ మనకు డాక్టర్ గారు కానీ మంచిగా చూసుకున్నారు సార్. మంచిగా మా సపరేట్ రూమ్లో పెట్టి మనకు సపరేట్ చూసుకున్నారు సార్. అందువలన మనకు ఈ నాంపల్లి కేర్ హాస్పిటల్ అనేది బాగుంటుంది సార్ ట్రీట్మెంట్ దేనికైనా కానీ సార్. అందువలన ఎవరైనా మీరు ఒకవేళ సజెషన్ చేయాలంటే నా సజెషన్ అయితే నాంపల్లి కేర్ హాస్పిటల్ అని సజెషన్ చేస్తాను సార్. అయితే చేసుకొని కూడా ఇప్పుడు నాకు టూ ఇయర్స్ అయింది సార్ కిడ్నీ చేసుకొని. రెండు వేల ఇరవై రెండు మార్చి పద్నాలుగు నాకు ట్రాన్స్ప్లాంట్ అయింది సార్. నాంపల్లి కేర్ హాస్పిటల్ వచ్చి చేపించుకుంటే మంచిది సార్. డాక్టర్లు అందరూ మంచిగా చూసుకుంటారు సార్. ఇక్కడ నాకు ఆపరేషన్ చేసిన హుస్సేన్ మేడం మేడం గారికి, ప్రసాదరావు సార్కి, అబ్దుల్ ఫతా సార్కి thank you. వాళ్ళ స్టాఫ్ అందరికి కూడా thank you sir. Nampally care hospital వారికి thank you sir.